ఎవరైనా ఏమైనా ఇస్తే ఏం చెప్పాను నీకు?
తీసుకోకూడదు అని చెప్పావు.
స్కూల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే వాళ్ళ వెనకాల వెళ్ళకూడదు అని చెప్పాను. అదే కొత్త వాళ్ళు వచ్చి నాతో రా అంటే నేను చెప్పాను.
వద్దు అని చెప్పావు.
ఎవరైనా బ్యాడ్ టచ్ చేస్తే ఎవరితో చెప్పాలి?
అమ్మ నాన్నతో, లేకపోతే టీచర్తో.
తర్వాత ఎవరైనా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడినా?
అమ్మ నాన్నతో చెప్పాలి.
సరే, ఈసారి నుంచి కూడా ఎవ్వరు కొత్త వాళ్ళు ఎవరైనా మగవా ఇటు చూడు, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ నీ దగ్గరికి వచ్చి మీ అమ్మ పిలిచింది, మీ నాన్న పిలిచారు అని మాకు తెలియని వాళ్ళు నీ దగ్గరకు వచ్చి పిలిస్తే రాకు. స్కూల్ బయటికి ఒక్కదానివి రాకు. స్కూల్లో బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా అక్కడ బాయ్స్ ఉన్నారనుకో, ఆయమ్మని పిలిచి ఆవిడ బాత్రూంలోకి వెళ్ళు. ఎవరైనా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడితే ఒప్పుకోకు. బ్యాడ్ టచ్ చేస్తే టీచర్తో చెప్పు, సరేనా?
ఉమ్.
లాస్య అయితే ఇప్పుడే స్కూల్ నుండి వచ్చింది. నేను వీడియో కోసం మాత్రమే ఇలా చెప్పిస్తున్నాను అని అనుకోవద్దు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఈ మాటలు ఖచ్చితంగా చెప్పుకుంటూ వచ్చాను.
లేనప్పుడు కానీ ఉన్నప్పుడు కానీ ఎవరైనా తినడానికి కానీ ఇవేమి ఇచ్చినా కూడా తీసుకోదు. ఒకవేళ నేను ఉన్నప్పుడు ఏవైనా ఇస్తూ ఉన్నా కూడా నేను తీసుకోవాలా వద్దా అని నన్ను అడిగి తీసుకుంటది.
అలాగే స్కూల్లో ఏ చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా నాతో చెప్తుంది.
ప్రతి చిన్న విషయం కూడా నాతో షేర్ చేసుకుంటుంది. నేను స్కూల్ నుండి వచ్చిన వెంటనే స్కూల్ ఈరోజు ఎలా అయింది, క్లాస్ ఏం జరిగింది, ఎవరైనా ఏమైనా అన్నారా, ఇలాంటివన్నీ అడుగుతుంటాను అనమాట. ఈ రోజుల్లో పిల్లలతో మనం ఎక్కువ కనెక్షన్తో ఉండడమే మంచిది. అస్సలు పరిస్థితులు ఏం బాగోలేవు కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉండాలన్నమాట. అప్పుడే స్కూల్ నుండి వచ్చింది లాస్య. ఒక స్టోరీ గురించి షేర్ చేసుకున్నాను కదా, దాని గురించి చెప్తుంటే చూసారా ఎలా ఆశ్చర్యపోయి వింటుంది. ఎవరి పిల్లలైనా పిల్లలేనండి, ఆ బాధ భరిస్తేనే తెలుస్తుంది పాపం ఆ తల్లిదండ్రులు కదా. మీరు కూడా పిల్లలకి చెప్తూ ఉండండి.